హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారాజు. అయితే ఇక నిన్న సాయంత్రం నుంచి ఇప్పుడు ఒక కేసు అయితే బాగా వైరల్ అయిపోయింది. సో మనకందరికీ తెలుసు, యూట్యూబర్ Harsha Sai పైన ఒక అమ్మాయి, ఆమె ఒక నటి, యాక్ట్రెస్, ప్రొడ్యూసరు అన్నీ. ఓకే, సో ఆమె కేసు అయితే పెట్టడం జరిగింది నార్సింగ్ పిఎస్ఎల్ అయితే. ఇక దాని గురించి న్యూస్ చర్చ ఇంకా ఏడో చూసినా అదే ముచ్చట జరుగుతుంది. మరి దాంట్లో అసలు అసలు నిజాలు ఏంటిది, ఏం కథ అని చెప్పేసి ఇంకా బాగా కొలిక్కి రావాల్సింది. అయితే ఇది అసలు మెయిన్ ఈ కేసు యొక్క థీమ్ ఏంటంటే, ఆమె అంటే నన్ను అంటే పెళ్ళి చేసుకుంటానని మోసం చేసింది ఒకటి, సో నన్ను లైంగికంగా కూడా వాడుకున్నాను కూడా ఒకటి, ఓకేనా. సో నా నుంచి డబ్బులు డిమాండ్ చేసిండు, నేను డబ్బులు ఇచ్చిన మళ్ళా తిరిగి ఇస్తాడని చెప్పేసి ఇట్లా కొన్ని చెప్పుకుంటా వచ్చేసింది. ఓకే, సో ఇప్పుడు నా డబ్బులు నాకు ఏమంటే ఆయన నన్ను సో బ్లాక్మెయిల్ చేస్తుండు, నేను వీడియోస్ నీ వీడియోస్ బయట పెడతా, నీ ఫొటోస్ బయట పెడతా అన్నట్టు. సో ఇలాంటివి కొన్ని చెప్పుకుంటా రావడం జరిగింది ఆ ఫిర్యాదు. ఓకే, సో అయితే మరి దీంట్లో ఏముంది నిజ నిజం అని చెప్పేసి ఇంకా చాలా తెలుసా తెలియాల్సి ఉంది. సో ఇప్పుడు పొద్దున్న అయితే మనం ఇంకో న్యూస్ చూసినాము. సో Harsha Sai అంటే కనిపించట్లేదు, అంటే వైజాగ్లో కావచ్చు, ఇంకా చాలా చోట్ల కూడా పోలీసులు చాలా గ్రూపులు పంపించి, సో చాలా బృందాలు కూడా పంపించి సో గాలిస్తున్నారు. అయితే మరి ఇప్పటికైతే Harsha Sai అయితే ఇంకా ఆయన యాక్చువల్గా తెలియలేదు, కాకపోతే ఆయన ఎక్కడ ఉన్నా ఇంకా తెలియాల్సి ఉంది. ఓకే, సో ఇవన్నీ పక్కన పెడితే, సో దీంట్లో కేసులో ఏం జరుగుతుంది ఏం కథ అవన్నీ కూడా పక్కన పెడితే కనుక, సో దీనిపైన Harsha Sai స్పందించాలని చెప్పేసి చాలామంది అనుకున్నారు. ఎందుకంటే ఆయన ఒక ఆయన ఒక మాట చెప్తే అందరికీ ఒక క్లారిటీ వస్తుంది, మరి దీంట్లో నిజం ఏంటిది అబద్ధం ఏంటిది అని చెప్పేసి తెలిసే అవకాశం ఉంది కాబట్టి సో Harsha Sai కూడా దాని మీద స్పందించినాడు అంట. ఓకే, సో అది ఏంటిది అని ముచ్చట నేను చెప్తాము. కాకపోతే ఏంటంటే సో ఈ ఇప్పుడు Harsha Sai అనే వ్యక్తి అంటే ఈ డబ్బులు పంచడము, సో ఇట్లా హెల్పింగ్ చేయడము, ఇవన్నీ కూడా చూసినప్పుడు ఎవరికైనా సరే ఆ సెకండ్ థాట్ అయితే అనిపించదు. అంటే అరే పాపం పిల్లగాడు ఎంత మంచోడు కదా, అంటే ఈయన ఎందుకు తప్పు చేస్తాడు అనే చాలామంది కూడా ఆ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉండొచ్చు. ఎందుకంటే దాదాపు ఆయనకి ఇన్స్టాగ్రామ్లో పద్నాలుగు మిలియన్ మంది ఉన్నారు ఫాలోవర్స్, అండ్ యూట్యూబ్లో పన్నెండు మిలియన్ మంది ఉన్నారు. ఓకే, సో మన సబ్స్క్రైబర్స్. ఓకే, సో ఆయన ఒక్క వీడియో పెడితే ఒక్క నిమిషంలో టక్క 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 వైరల్ అయిపోతుంది. ఆయన ఛానల్ పెట్టినా సరే, లేకపోతే ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టినా ఎక్కడైనా సరే. ఓకే, సో మరి అలాంటి వ్యక్తి పైన సడన్గా ఇలాంటి ఆరోపణలు వచ్చేసరికి చాలామంది అంటే తనని ఇష్టపడే వాళ్ళు కూడా పాపం ఎవరు కూడా దాన్ని అంటే కొంతమంది జీర్ణించుకోలేకపోతే, కొంతమంది ఏమనుకుంటారంటే అవును ఇట్లా నిజంగా చేస్తుండొచ్చు, ఎవరికి తెలుసు అని చెప్పేసి కూడా ఆ టైప్ కూడా కొన్ని మాటలు రావడం జరుగుతుంది. అయితే నిన్న జరిగిన ఈ చర్చ అంతా, సో దీ నిన్న జరిగిన దీని దీని మీద మొత్తము సో అందరికీ ఒక క్లారిటీ రావాల్సి ఉంది. అయితే దీనిపైన Harsha Sai స్పందిస్తారా స్పందిస్తారా అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఆయన మొత్తానికైతే మనోడు ఏమంటారు దానిపైన రెస్పాండ్ అయితే అయినాడు. అయితే ఆయన ఏం చేసిండంటే సో ఇన్స్టాగ్రామ్లో తన అయితే ఒక స్టోరీ పెట్టినట్టు, సో ముచ్చట ఏం జరిగింది ఇంకా తనట్టు కొద్దిగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిండు. సో ఏంటంటే ఇది అది స్టోరీ. సో చూడండి, సో ఇదే నట్టు స్టోరీ. అయితే అసలు ఈ స్టోరీలో ఏముందంటే all those are just false allegations to ఏమంటారు ఎక్స్టార్ట్ మనీ, అంటే అంతా ఏమంటారు పైసల కోసం చేస్తున్న ఒక తప్పు ఆరోపణలు అన్నట్టు ఆయన చెప్పుకోవడం జరిగింది. And you know about me, the truth will come soon. My advocate Mister Tanikonda Chiranjeevi Vijayawada will address this further. Okay, so ఆయన అడ్వకేట్ వచ్చేసి మిస్టర్ తానికొండ చిరంజీవి అని చెప్పేసి ఆయన అడ్వకేటు. సో దీని గురించి ఫర్దర్గా ఆయన మీకు చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకొచ్చాడు మనోడు. ఈ పోస్ట్లో ఒక చెయ్యి పెట్టేసి, అంటే ఏళ్ళు ఇట్లా సింబల్ పెట్టేసి చెప్పడం జరిగింది. అయితే so you know about me, the truth will come soon. Okay, so మీ అందరికీ నా గురించి తెలుసు, మరి నిజ నిజమేదని చెప్పేసి త్వరలో మేము ముందుకు వస్తామని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో ఏంటంటే ఆయన డబ్బు కోసమే ఇట్లా అవన్నీ చేస్తుని చెప్పేసి ఆయన ముందులో రాసింది కదా. సో ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఆమె కూడా డబ్బు కోసమే, సో అంటే నా నుంచి నా నుంచి డబ్బు తీసుకున్న తీసుకున్నాడు, మళ్ళీ ఏమంటే ఈయన చెప్పేసి చెప్పుకొచ్చింది. మరి ఈయన కూడా సో ఆమె డబ్బు కోసం ఇట్లా చేస్తుందని చెప్పేసి చెప్పు. మరి దీంట్లో ఎవరిది నిజము ఎవరిది అబద్ధం అని చెప్పేసి ఇంకా క్లారిటీ అయితే తెలియదు. సో ఆయన అడ్వకేట్ అయితే ముందుకొచ్చి దాని గురించి మాట్లాడి సో చెప్తే కనుక చాలామంది కొద్దిగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి దీంట్లో ఎవరు ట్రూత్ ఉన్నారు ఎవరు మరి ఫాల్స్ అని చెప్పేసి తెలియాలంటే ఇంకొక కొన్ని గంటలు అయితే మనకు ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. సో మరి ఇద్దరైతే మనీ కోసం అని అంటున్నారు. మరి ఆమెని మరి తను లవ్ చేసిందా నిజంగానే వీళ్ళిద్దరి మధ్య లవ్ ఉందా లేదా, మరి ఇద్దరు నిజంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నారు ఏందా ముచ్చట అని చెప్పేసి ఇంకా తెలియాల్సింది. కాకపోతే సో ఇలాంటి న్యూస్ విన్నప్పుడు అనిపిస్తుంటే నిజంగా ఒక ఫేమ్ వచ్చిన తర్వాత ఇసుంటివి అంటే కావాలని చేస్తారా లేకపోతే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తనకి అంత ఫేమ్ ఉన్నది, మరి సడన్గా ఇట్లాంటి విషయాలు తన మీద వచ్చినప్పుడు ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా మరి జరిగిపోయింది ముచ్చట. మరి చూడాలి మరి దీనిపైన ఇంకా ఎట్లా జరుగుతుంది ఏం కథ అని చెప్పేసి. సో మొత్తానికైతే Harsha Sai అయితే దీనిపైన చిన్న రెస్పాండ్ అయితే అయ్యిండు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది, సో Harsha Sai నిజంగా తప్పు చేసిన అనిపిస్తుందా లేదా అని చెప్పేసి మీరు కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సో మీ అభిప్రాయం అయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా. Thank you so much.